ప్రముఖ సినీ నటి అనుపమ పరమేశ్వరన్ విజయవాడలో సందడి చేశారు. తమ అభిమాన నటిని చూసేందుకు పెద్ద ఎత్తున అభిమానులు పోటీ పడ్డారు. నగరంలోని బంగారు నగలు డైమండ్ షోరూమ్ ను ఏపీ మంత్రి రోజాతో కలిసి ఆమె ప్రారంభించారు. అనంతరం షాప్ ను నగల డిజైన్లను పరిశీలించారు. విజయవాడలో మహిళలకు మరిన్ని నూతన డిజైన్లు అందుబాటులోకి వచ్చాయని రోజా వ్యాఖ్యానించారు. తనకు బంగారు నగలు అంటే బాగా ఇష్టమని, అయితే ధరించడం కొద్దిగా కష్టమేనని తెలిపారు అనుపమ పరమేశ్వరన్.
లోని బందర్ రోడ్లో B N R premium gold and diamond showroom open చేయడానికి ఈరోజు రావడం చాలా సంతోషంగా ఉంది. అండ్ ఈ యొక్క జ్యువెలరీకి బ్రాండ్ అంబాసిడర్గా అనుపమ పరమేశ్వరన్ గారు చేయటం మనందరికీ కూడా చాలా సంతోషం. ఎందుకంటే క్యూట్ స్మైల్తో చక్కగా తన డాన్స్తో తన ఎక్స్ప్రెషన్స్తో మన అందరినీ కూడా మెప్పించిన పరమేశ్వరన్ ఈరోజు ఈ జ్యువెలరీకి యాడ్స్ ఇచ్చారు. అవన్నీ కూడా మీరు చూసారు ఎంత అందంగా ఉన్నాయో తన మీద ఏ జ్యువెలరీ వేసినా కూడా. సో మేమందరం కలిసి ఈరోజు రావటం సంతోషంగా ఉంది. అండ్ నేను ఇంతవరకు ఏ షోరూంలో కూడా ఇంత పెద్ద కలెక్షన్ చూడలేదు. ఎందుకంటే చాలా షోరూమ్స్కి వెళ్తాం మేము ఎన్నో ఏళ్ళుగా, కానీ కొన్ని కొన్ని మాత్రమే ఉంటాయి, మనం ఆర్డర్ ఇస్తే తీసుకొచ్చేది చూసాం. కానీ ఇక్కడ డైమండ్స్ కానీ, విక్టోరియన్ జ్యువెలరీ కానీ, నక్షి వర్క్ కానీ.
అండ్ ఇంకా మన బిఎన్ఆర్ గ్రూప్కి చాలా చాలా thanks. అంటే నాకు జ్యువెలరీ అంటే కొంచెం లైక్ ఇంట్రెస్ట్ ఉంది, కానీ చూడడం నాకు చాలా ఇష్టం, వేసుకోవడం కొంచెం ఇబ్బంది అనమాట. బట్ ఫోటోషూట్ చేసినప్పుడు they bought me some amazing piece. అది చూస్తే మనకి అయ్యా నాకు ఇది అంత కావాలని అనిపిస్తుంది, అంత బాగుంటుంది. And we had lot of fun shooting uh, for uh, B N R, uh, and I'm really happy uh, I, I can represent B N R in Andhra Pradesh. Uh, it's a privilege అనమాట. అండ్ మీరందరూ చూసుంటారు ఇప్పటికి కలెక్షన్ ఎంత బాగుందని. అండ్ సారీ కాదు, మోడర్న్ అవుట్ఫిట్స్ కాదు, ఏ అవుట్ఫిట్స్ అయినా it just matches, it stands out అనమాట.